Ram Talk తిరిగి స్వాగతం. నిన్న తిరుమల తిరుపతి దేవస్థానపు ధర్మకర్త మండలి బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ మీటింగ్ జరిగింది. చాలా భక్తులకి చాలా ఆనందించేటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైనది నా దృష్టిలో, టీవీల్లో ఎక్కువ చెప్పేది, జాతీయ మీడియాలో ఒక టాపిక్ మీద ఎక్కువ వస్తుంది, నాన్ హిందూస్ని బయటికి పంపిస్తారు, అది ఒక నిర్ణయం. అన్నిటికన్నా ముఖ్యమైనది భక్తులు స్వాగతించేది, ఆహ్లాదించేది ఏంటి అంటే దర్శనం 2-3 గంటల్లో పూర్తవుతుంది. మిగతా అన్ని సెకండరీ అండి నా దృష్టిలో. ఇది నిజంగా ఇంటెన్షన్ బాగుంది, ఇది నిజంగా అమలు చేయగలరా? ఎందుకంటే నాకు ఇప్పటికీ డౌట్ ఉంది ఆ విషయంలో. కావాల్సింది అదండి, అన్నిటికన్నా ముఖ్యంగా కావాల్సిందే తిరుమల కొండ మీద దర్శనం. దర్శనం కనుక ఎంత తొందరగా జరగగలిగితే అప్పుడు అసలు భక్తులకు ఇబ్బందే ఉండదు. మళ్ళీ వెంటనే వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు, అంత వాళ్ళ గ్యారంటీ ఉంటే 2-3 గంటల దర్శనం అవుతుంది అనుకుంటే. సో దానికి ఏం చెయ్యాలి? దానికి బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ చెప్పింది ఏంటంటే మేము ఏఐ సహాయం తీసుకుంటాం అన్నారు. చాలా అద్భుతం, మంచిదే. ఇప్పుడు ఏఐ సహాయంతో పాటు, ఎందుకంటే ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ చూస్తున్నాం కదా, ఎక్కడ ట్రాఫిక్ ఉంటే అక్కడ దాని ప్రకారంగా అడ్జస్ట్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ దీంట్లో కూడా వచ్చింది, అడ్వాన్స్ టెక్నాలజీ. అదే అక్కడ కూడా ఏఐ దీంతో చేయొచ్చు. కాకపోతే దానికి కావాల్సింది ఏంటంటే ముందు చిత్తశుద్ధి అండి. అంటే చిత్తశుద్ధి అంటే ఉంటే ఉండొచ్చు అందరికీ, నేను ఎవరిని కించపరచలేదు, కానీ అమలు చేయటం దగ్గరకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్. ఏంటి ఆ ప్రాబ్లమ్స్ అంటే ముఖ్యంగా ప్రతి వాడికి భారత్లో మన దీంట్లో ఒక స్టేటస్ సింబల్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. తనకు గనక ప్రత్యేకంగా దర్శనం చేపిస్తే ఆయన గొప్ప వ్యక్తి, దేవుడి కన్నా వీళ్ళు గొప్ప వ్యక్తులు. సో ఎంతసేపటికి ఏంటి, సిఫారసు లేఖలు ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎంపీల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఆ పేషీల్లో ఒక పిఏ దీనికోసమే ఉంటాడు. సిఫారసు లేఖలు, విఐపి స్టేటస్ ఎక్స్టెన్షను అంటే ఏంటి, ఎవరికి ఒకనాడు ఎలా ఉండేదంటే విఐపి స్టేటస్ అనేది అతి కొద్ది మందికి ఉండేది. ఇవాళ అది చాలా విస్తరించారు దాన్ని.
మంచి జరిగిన డెసిషన్ అండి. టూరిజం డిపార్ట్మెంట్కి 8,000 కట్ చేశారన్నారు కదా, that is good decision. నాకు ఇది ఒక్కటే కాదండి, ఆ ఆలోచన ఆ లైన్లో ఆ దిశగా వెళ్ళాలి TTD board. ఎవరొచ్చినా రాజకీయ ప్రవేశం అని రాజకీయ నాయకుల జోక్యం అనేది ఉండకూడదు. ఒక్కసారి అపాయింట్ చేయటం వరకే ప్రభుత్వం యొక్క విధి, తర్వాత అమలులో పూర్తి స్వతంత్ర నిర్ణయాలు బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్కి ఉండాలి. అందులో ప్రధానమైన దర్శనం మీద కాన్సన్ట్రేట్ చేయాలని, మిగతా అన్నీ సెకండరీ. దర్శనం మీరు 2-3 గంటల్లో చేయాలి అంటే సిఫారసు లేఖలు అనేది అసలు తీసిపారేయండి, రద్దు చేయండి. ఎట్లయితే టూరిజంకి రద్దు చేశారో సిఫారసు లేఖలు అనేది ఉండకూడదు. 2-3 గంటల దర్శనం అయినప్పుడు ఎందుకంటే సిఫారసు నాకు అర్థం కాదు. 2-3 గంటల్లో వెళ్తారనే నమ్మకం ప్రజలకు వచ్చిన రోజు ఇంకా ఈ స్టేటస్ సింబల్స్ అవసరంలా మనకి, ప్రత్యేక సదుపాయాలు అవసరంలా. వాళ్ళు ఆటోమేటిక్గా 2-3 గంటలు ఏ భక్తిపరుడైనా 2-3 గంటలు క్యూలో నిలబడటానికి ఇష్టపడతాడు. అదే మీరు ఎప్పుడైతే ఆ టైం ఎక్స్టెండ్ అవుతుందో అప్పుడు భయపడిపోయి ఇవన్నీ చేస్తున్నారు. సో నేను కోరుకుంటుంది ఏంటంటే 2-3 గంటలు చేయాలంటే ఏఐ సహాయం తీసుకొని పకడ్బందీగా పక్కా ప్రణాళిక వేసుకోండి. రెండోది, ఎటువంటి పరిస్థితుల్లో ఈ సిఫారసులు విఐపీలు రద్దు చేయండి. కేవలం కొద్దిమందికే ఉండాలండి. దేశవ్యాప్తంగా చూసుకుంటే రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాంటి వాళ్ళకు, రాష్ట్రంలో చూసుకుంటే గవర్నర్, ముఖ్యమంత్రి లాంటి వాళ్ళకు, ఇలా కొద్ది మందే ఉండాలి తప్పితే ఆ లిస్టు దాన్ని ఎక్స్పాండ్ చేసుకోకూడదు. దానికి ధైర్యం ఉండాలి అది చేయాలంటే, ఎందుకంటే చాలా ప్రెజర్స్ వస్తాయి వీళ్ళ మీద. అదొకటి. రెండోది, ఇంకొక పాయింట్ నేను చెప్తానండి. ఈ క్యూలోకి వెళ్ళిన తర్వాత స్వీయ అనుభవం మీద చెప్తున్నాను, నేను కాదు కానీ ఆ పిల్లలు వెళ్ళినప్పుడు ఎన్ఆర్ఐస్ కూడా బాధపడుతుంది ఏంటో చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి దృష్టిలో పెట్టుకోవాలా, ధర్మకర్తృత్వ మండలి కూడా దృష్టిలో పెట్టుకోవాలా. క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళిన తర్వాత చిన్నపిల్లలుండి ఆ కూర్చుంటారు కదా, గ్యాలరీస్, రకరకాల గ్యాలరీస్ ఉంటాయి, హాల్స్ ఉంటాయి కదా. టాయిలెట్స్ ఏదైనా చిన్నపిల్లలకి అవసరం అయ్యేటట్టయితే ఆ బాత్రూంలోకి వెళ్ళే పరిస్థితి లేదండి. దానికి ఏం చేయాలి? మరి ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటున్నాయి టాయిలెట్స్? రైల్వే స్టేషన్స్లో కూడా ఇటీవల కాలంలో మెరుగైన టాయిలెట్స్ ఎట్లా ఇదవుతున్నాయి? ఈవెన్ పబ్లిక్ ప్లేసెస్లో ఎలా మెరుగైనటువంటి టాయిలెట్స్ ఉంటున్నాయి? ఎందుకు క్యూ కాంప్లెక్స్లో ఉండదు? దాన్ని గురించి ఎవరు ఆలోచించట్లా. ఎందుకంటే ఈ విఐపీలు కానీ ధర్మకర్తృత్వ మండలి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళే అవకాశాలు ఉండవు కాబట్టి వాళ్ళకి తెలియకపోవచ్చేమో. అయితే ఫీడ్బ్యాక్ మరి ఎవరు ఇవ్వట్లేదో నాకు తెలియట్లేదు. కానీ ముందు వాటిని కొంచెం అధునాకరించాలా. టాయిలెట్స్ని వెస్ట్రన్ టాయిలెట్స్ పెట్టాలా, ఇండియన్ టాయిలెట్స్ పెట్టాలా, రెండూ పెట్టాలా. వాటర్ సదుపాయం లేదు, బయటకు వచ్చి వాటర్ తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. నేను చెప్తున్నాను, మా కుటుంబంలో జరిగినటువంటి స్వీయ అనుభవంలో చెప్తున్నాను. సో ఇటువంటి గనక మీరు అవాయిడ్ చేసి అక్కడ మెయింటెనెన్స్కి పెట్టండి. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో పెట్టినట్టుగా అక్కడ కూడా మీరు శౌచాలయాలు ఎక్కడైతే ఉన్నాయో క్యూ కాంప్లెక్స్ లోపల అక్కడ మెయింటెనెన్స్కి పెట్టాలి ప్రజల్ని. ఆ పెట్టేసి జానిటర్స్ని పెట్టి మీరు గనక అవి నీట్గా మెయింటైన్ చేయటం, 2-3 గంటల్లో దర్శనం చేయించుకోవటం, ఈ రెండు దీనికి ప్రజలు కోఆపరేట్ చేయాలండి. ప్రజలు కూడా ఒక హాల్ నుంచి రెండో హాల్కి మూవ్ అయ్యే టైంలో వదిలిపెట్టినప్పుడు క్యూ పద్ధతిలో వెళ్ళాలి. అంతేగాని అందరూ ఒక్కసారి వాటి ఇది వెళ్ళిపోతున్నారు. ఇది మనలో కూడా కొంత తప్పు ఉంది. సో జనం కూడా, భక్తులు కూడా ఓ పద్ధతి, క్యూ పద్ధతి పాటించాలి ప్రతి చోట. మీరు ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళి మెయిన్ గుడి లోపలికి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ గేటు తెరవంగానే అందరూ వెళ్ళిపోతారండి. పెద్దవాళ్ళు ఎట్లా వెళ్తారు, పిల్లలు ఎట్లా వెళ్తారు, అట్లా కనుక తోచుకొని వెళ్ళటం అంటూ జరిగితే క్యూ పద్ధతి కంపల్సరిగా పాటించాలి. ఇలా చిన్న చిన్నవి కనుక ఎడ్యుకేట్ చేసి అమలు చేయగలిగేటట్టయితే దర్శనం 2-3 గంటల్లో సాధ్యమవుతుంది. 2-3 గంటల్లో దర్శనం చేయటం అన్నంత అంతకన్నా మించి భక్తులు కోరుకునేది ఏమి ఉండదండి. మొదట్లో రెసిస్టెన్స్ ఉంటుంది, ఇవన్నీ ఆపాలంటే సిఫారసు లేఖలు అని అంటే. ఒకసారి 2-3 గంటలు అయిపోతుంది దర్శనం అన్నప్పుడు వాళ్ళే రికన్సైల్ అయిపోతారు. సో ముందుగా BR Naidu గారికి నా విన్నపం ఏంటంటే, ముందు దీని మీద దృష్టి సారించండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా 2-3 గంటలు కావటానికి ఈ సిఫారసులన్నీ పక్కన పడేసేసి ఏఐ సహాయంతో దాన్ని అమలు చేయండి. క్యూ కాంప్లెక్స్ లోపల ఉన్నటువంటి టాయిలెట్ సౌకర్యాన్ని మెరుగుపరచడానికి చాలా చాలా ప్రయారిటీలో చర్యలు తీసుకోండి. అప్పుడు ఎన్ఆర్ఐలు కూడా ఇప్పుడు వచ్చి ఒకసారి వచ్చిన వాళ్ళు రెండోసారి రాలేకపోతున్నారు అక్కడికి. ఎందుకంటే అటువంటి పిల్లలు వేసుకుని వచ్చినప్పుడు ఇటువంటి ఇబ్బందులు చాలా వస్తున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకోండి. సామాన్య జనానికైనా ఉపయోగపడుతుంది, ఎన్ఆర్ఐలకైనా ఉపయోగపడుతుంది, ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇది చాలండి. సరే, మిగతాయి మామూలుగా మీరు చెప్పింది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే దీంట్లో మతవాదం ఏం లేదు. కొంతమంది విమర్శించవచ్చు, సెక్యులర్ దేశం కదా అంటే సెక్యులర్ దేశమే, కానీ మత సంస్థలు ఏ మతానికి ఆ మతమే. చర్చీలో క్రిస్టియన్స్ ఉండటం, మసీదుల్లో ముస్లింలు ఉండటం, హిందూ దేవాలయాల్లో హిందువులు ఉండటం ఇది సర్వసాధారణం. మిగతా రెండిట్లో అదే జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసరికే ఈ సమస్య ఏర్పడుతుంది. సో దాన్ని అసలు ఎట్లా ఏర్పడతారండి? ఎందుకంటే మీకు అందరికీ తెలుసో లేదో, TTD బోర్డులో చేరేటప్పుడు ఉద్యోగస్తులు హిందూ అయితేనే హిందూ అనే డిక్లరేషన్ ఇస్తాడు, ఇప్పుడు జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే అది సప్రెస్ చేస్తున్నారు. హిందువు అనేది యాక్చువల్గా వాళ్ళు కనుక వేరే మతస్థులైనా కూడా ఉద్యోగం కోసం సప్రెస్ చేసి దీంట్లో జాయిన్ అవుతున్నారు. సరే, తిరుమల తిరుపతిలో జరిగినవి అయితే చాలా ఘోరాతి ఘోరాలు. ఏంటంటే టికెట్ల మీద వెనకవైపు జెరూసలం యాత్ర అని రాయటం, దానికి ప్రభుత్వ పథకాన్ని గురించి ప్రచారం చేయటం, ఇట్లా చాలా చాలా జరిగినాయి. సరే, పాత అనవసరం అండి ఇప్పుడు. ఇంకా ఇప్పుడు గనక మీరు దాన్ని పాటించండి. హిందువులకి హిందూ దేవాలయాలు పరిమితం చేయటం ఇదేమి ఇతర మతస్థుల్ని అవమానపరిచినట్టు కాదు. వాళ్ళ చర్చిల్లో చర్చి క్రిస్టియన్స్నే పెట్టుకోవాలి, మసీదుల్లో ముస్లిమ్స్నే ఉండాలి, దేవాలయాల్లో హిందువులే ఉండాలి, దాంట్లో ఇదేం లేదు. తర్వాత నివాస సదుపాయాల దగ్గర కూడా ఇంకా మెరుగుపరచాలి. కాటేజెస్ అలాట్ చేసే దాంట్లో కూడా అక్కడ కూడా సౌకర్యాలు మెరుగుపరచండి. ఇవి గనక చేసి పూర్తి స్వతంత్ర పాలన ఉండాలి, అటానమస్ ఫంక్షనింగ్ ఉండాలి, రాజకీయ జోక్యం ఉండకూడదు, సిఫారసులనే ఉండకూడదు. దీనికి ప్రజలు కూడా సహకరించాలి. ఇవి చేయగలిగేటట్టయితే అసలు తిరుమల తిరుపతి దేవస్థానం తిరిగి తన పూర్వ ఔన్నత్యానికి వచ్చేస్తుంది. అఫ్కోర్స్ నేను అంతకుముందే వీడియో చేశాను. దీర్ఘకాలంలో మాత్రం ఇవి కూడా ప్రభుత్వ అజమాయిషిలో ఉండకూడదు. చాలా మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. చర్చీలు మసీదుల్లాగా వీటికి కూడా స్వతంత్రత రావాలి. అది దీర్ఘకాల లక్ష్యం. కానీ ప్రస్తుతం గనక ఈ పనులు ఏదైతే మొదలుపెట్టారో నాకైతే ఇంటెన్షన్స్ బాగున్నాయి. కనీసం తిరుమల తిరుపతి దేవస్థానం మొట్టమొదటి బోర్డు మీటింగ్లో మంచి ఇంటెన్షన్స్ తోటి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నిర్ణయాలు తీసుకోవటం చాలామందికి ఆ ఉద్దేశాలు బాగుంటాయి. అమలు దగ్గరకు వచ్చేటప్పటికి బంధుప్రీతి, లేకపోతే రాజకీయ నాయకులు ఏదైనా చెప్తే దానికి తలొగ్గటం, ఇటువంటి కనుక బోర్డు ట్రస్టీ మెంబర్స్, ముందు బోర్డు ట్రస్టీ మెంబర్స్ రోల్ మోడల్గా ఉండాలండి అందరికీ. బోర్డు ట్రస్టీ మెంబర్స్ ఎటువంటి సిఫారసులు చేయకూడదు. వాళ్ళు ఎందుకున్నారు అక్కడ? తిరుమల తిరుపతి పాలనా వ్యవహారాలు చక్కగా నిర్వహించడానికి ఉన్నారు. దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇది చేసి గనక తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులందరూ మన్ననలు కొనుగొంటారు వీళ్ళు బోర్డు ట్రస్టీలు. అందరికీ అలా జరగాలని ఆశిద్దాం. వాళ్ళని ఖచ్చితంగా ఈ వచ్చే 2 సంవత్సరాలు ఈ బోర్డు చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకొని భక్తులకి ఆహ్లాదాన్ని ఇస్తాయని చెప్పి ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.